Hi friends, today my friend shop Shri Saidev cell zone handloom market Choutuppal రోడ్కి వచ్చాను. ఒకసారి విజిట్ చేద్దామని మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. చూడండి friends, Saidev cell zone, Shri Saidev cell zone handloom market best shop ఇది. తక్కువ అందమైన ధరలో మనకు లభిస్తుంది.
ఓకే, హాయ్ రమి.
హాయ్ నారాజ్.
ఏం మొబైల్ అది?
శ్రీ సాయిదేవ్ మొబైల్స్.
ఆహా, ఈ ఫోన్ ఏం ఫోన్ అది?
One plus.
One plus.
One Plus.
ఏం కోడ్ ఏంటి అది? One plus.
One Plus Nord CE 2 Lite.
Seat అంటే ప్రాబ్లం ఏంది?
Display problem.
Display problem అది నీదేనా తమ్ముడు?
నాదే.
ఏమైంది, డిస్ప్లే వస్తలేదా?
డిస్ప్లే పోయింది.
డిస్ప్లే మొత్తం ఇప్పుడు ఎంత రమ్మి డిస్ప్లే వచ్చేసి?
యాక్చువల్లీ మార్కెట్ ప్రైస్ అయితే 2500 ఉంది నార్మల్ డిస్ప్లే. మన షాప్లో అయితే 2000లో వేస్తున్నాం మన షాప్లో అయితే డిస్ప్లే.
2000లో. ఓకే ఓకే. అంటే 2000లో అంటే ఇప్పుడు మినిమం మీకు ఛార్జ్ ఏమైనా తీసుకోరా ఎక్స్ట్రా?
ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే Free service.
ఆహా, free servicing. Okay okay. మీకు
Choutuppal mandal, Choutuppal, Shri Saidev mobiles, handloom market road. దీన్ని విష్ణు థియేటర్ గల్లీలో కూడా ఉంది. మా షాప్కి సర్వీసింగ్ వచ్చినచో ఫ్రీ సర్వీసింగ్ చేయబడును. ఓన్లీ ఐటమ్ మనీ తీసుకోబడును. ఎవరైనా సాటిస్ఫాక్షన్ చేసే పంపిస్తాం. మనీ విషయంలో ఖచ్చితంగా విజిట్ చేయగలరు. నాగరాజు తెలుగు వాళ్ళ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.
ఓన్లీ సర్వీసింగ్, మొబైల్ సర్వీసింగ్ మాత్రమే, సేల్స్ లేవు, మొబైల్ సేల్స్ లేవు.
ఓన్లీ సర్వీసింగ్, సేల్స్ లేదు, సేల్స్ లేదు.
ఓకే, అంతే కదా. Okay, thank you Rami.
Friends, ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. డెఫినెట్లీగా ఇది మీకు అందుబాటులో దగ్గరలోనే ఉంది. చౌటుప్పల్, రమేష్ ఓనర్. మీకు తక్కువైన ధరలో మీకు సర్వీసింగ్ చేయబడును. రండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా.
ఫ్రెండ్స్, ఈ షాపు ఖచ్చితంగా మా ఫ్రెండ్ షాప్ ఇది, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఫ్రీ సర్వీసింగ్ అండ్ మంచి పర్సన్, ఖచ్చితంగా డెఫినెట్లీగా మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. Friends, please visit my friend shop, definitely your satisfaction. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.